నాశనమందు పడుటకు జోగుచున్న వారిని, సోలుగుతున్న వారిని, నాశనమందనగా నరకములో పడడానికి సోలుగుతున్న వారున్నారు ఈ భూమి మీద, వారిని నువ్వు రక్షించవా? దేవుడు అడుగుతున్న ప్రశ్న. నేను రక్షించను ప్రభువా, నాకు అవసరం లేదు ప్రభువా, నేను ఒక్కదాన్నే వచ్చిపోతా ప్రభువా చర్చికి, ఒక్కడికి కూడా చెప్పనయ్యా యేసు ప్రభు గురించి, మీ గురించి చెప్పను ప్రభువా అంటే అక్కడ అంటున్నాడు కదా, నీ పనులను బట్టి నీ జీవితాన్ని బట్టి తీర్పు తీరుస్తాడట ఆయన. నీ క్రియలకు తగిన ప్రతిఫలం ఉంది, తప్పకుండా ప్రతిఫలాన్ని పొందుతావు, ఎవ్వరు తప్పించలేరు ఆ ప్రతిఫలాన్ని నువ్వు పొందకుండా. మరి దీని గురించి అయినా భయపడాలిగా, తీర్పు ఉందని, శ్రమ ఉందని, పాతాళం ఉందని, అగ్నిగుండం ఉందని. ఆ భయము నెరిగిన వాడై పౌలు గారు తనతో ఉన్నటువంటి సంఘం సువార్త ప్రకటిస్తూ వచ్చారు. అనేకులను ప్రభు తట్టు తిప్పారు.